పళ్ళు కాదు, ముక్కు. ముక్కే సూపర్. బాయ్ చెప్పు అందరికి. ఆరాధ్య, బాయ్ చెప్పు.
చెత్తలారి కాదమ్మా అది.
బాయ్ చెప్పు.
ఖచ్చితంగా లెఫ్టేనా మాంగళ్య?
నమస్తే, నమస్తే చెప్పు. నమస్తే మళ్ళీ పెట్టు. నమస్తే. ఆరాధ్య. ఉమ్మ పెట్టు. ఉమ్మ చెప్పు. మళ్ళీ చెప్పు ఉమ్మ.
మాత్రం నీకు భలే.
Hello all, welcome back to my channel. మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరాము. ఫస్ట్ అయితే మాంగళ్య షాపింగ్ మాల్ వచ్చామన్నమాట. ఇక్కడైతే ఆఫర్స్ నడుస్తున్నాయి. శారీస్ అయితే ఓకే, బాగానే ఉన్నాయి. ప్రైజెస్ అయితే 300 నుంచి స్టార్ట్ అయ్యాయి డైలీ వేర్ శారీస్. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ నాకు బాగా నచ్చింది. నేనైతే పాపకి నాకు ట్విన్నింగ్ డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి ఆ శారీ సెట్ అవ్వదు అనిపించి తీసుకోలేదు. ఇక్కడైతే శారీస్ చూస్తున్నాను ఇంకా. యాక్చువల్లీ శారీస్ అయితే 1100, 1200 ఆ రేంజ్లో అయితే స్టార్ట్ అయ్యాయి. అక్కడైతే నేను ఒక శారీ తీసుకున్నాను ట్విన్నింగ్ కోసం, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ హాఫ్ శారీ చూస్తున్నాను. నాకు అస్సలు నచ్చలేదు ఆ కలర్ కాంబినేషన్, ఆ డిజైను. ఇప్పుడు నేను చూస్తున్న శారీ అయితే నాకు నచ్చి బుడ్డిదానికి కూడా పెట్టి చూస్తున్నాను అనమాట. యాక్చువల్లీ సెట్ అవుతుందా లేదా ట్విన్నింగ్కి అని. మా బుడ్డిదైతే భలే కోఆపరేటివ్, భలే షాపింగ్ చేసేస్తుంది దానికదే. దాని తర్వాత సౌత్ ఇండియాకి అయితే వెళ్ళిపోయాము. అలా సౌత్ ఇండియాకి వెళ్ళగానే మా వాడైతే గోల మొదలు పెట్టేశాడు, వాళ్ళ మామయ్యని ఏదో కొనివ్వమని. నేను అక్కడ శారీస్ అయితే చూశాను, కానీ నాకు అక్కడ అసలు ఏమీ నచ్చలేదు. సౌత్ ఇండియా కంటే కంపారిటివ్లీ మంగళ్యాలోనే శారీస్ కలెక్షన్ బాగుంది. సౌత్ ఇండియాకైతే నేను మా బుజ్జిదానికి ఫ్రాక్స్ కొందామని అయితే వచ్చాను కిడ్స్ వేర్లో. ఈ శారీ బాగా నచ్చింది, కానీ నేను అంత బడ్జెట్ లేదు అని చెప్పి తీసుకోలేదు. అది అరౌండ్ 3000 వరకు ఉంది. తర్వాత అయితే కిడ్స్ సెక్షన్కి వెళ్ళిపోయాము. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అయితే మన పిల్లలకైతే ఖచ్చితంగా ఇప్పించాలి వాళ్ళకి నచ్చింది, లేకపోతే మనల్ని ప్రశాంతంగా పని కూడా చేసుకోనీరు. మా పిల్లలైనా మీ పిల్లలు కూడా ఇంతేనా? యాక్చువల్లీ అక్కడ కిడ్స్ వేర్లో అయితే కలెక్షన్ చూస్తున్నాము. ఇక్కడ మా బుడ్డిదొచ్చి చెప్పులు తీసిమని అయితే ఒకటే గొడవ, అస్సలు ఊరుకోవట్లేదు. దానికి అదే తీసుకొని వేసేసుకుంటుంది కూడా. అది సెట్ అవ్వు అని చెప్పినా కూడా గోల చేసేస్తుంది తెగ. యాక్చువల్లీ నాకైతే ఇన్ని ఫ్రాక్స్ కలెక్షన్ చూసి ఏం తీసుకోవాలా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది. మీకు కూడా కొన్ని చూపిస్తాను, కలెక్షన్ చూసేయండి. ఇక్కడ ఫుట్వేర్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది, పిల్లలది అయినా కూడా.
నేనైతే ఫైనల్గా ఒక 4 ఫ్రాక్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆ 4లో కూడా 2 తీసుకోవాలి అని అనుకున్నాను. అవి మీకు అందరికీ చూపిస్తున్నాను అనమాట. చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది నాకు ఏం తీసుకోవాలో, బుడ్డిదానికి అస్సలు అర్థం కాలేదు. ఏది పెట్టి చూసినా దానికైతే సూపర్గా సెట్ అయింది అనిపించింది. ఇక్కడ మా వాడైతే వాడికి వాడే టీషర్ట్స్, ప్యాంట్స్ అన్నీ సెలెక్ట్ చేసేసుకొని చూపించేస్తున్నాడు. అలా కొంచెం సేపు శారీస్, కుర్తీస్ కలెక్షన్ అన్నీ చూసేసి బిల్లింగ్ చేయించుకొని అయితే రిటర్న్ అయిపోయాము. యాక్చువల్లీ సౌత్ ఇండియాలో పెద్దగా అంత బిల్ కాలేదు. అక్కడి నుంచి అయితే అన్లిమిటెడ్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. అక్కడైతే ఏం వీడియోస్ తీయలేకపోయాను. బిల్ అంతా యాక్చువల్లీ అక్కడే అయింది అన్లిమిటెడ్లోనే. ఇప్పుడు నేను తీసుకున్న కలెక్షన్ అన్నీ మీకు చూపించేస్తాను, వచ్చేయండి. ఈ శారీ అయితే ఫస్ట్ నేను చూపిస్తున్న శారీ మాంగళ్యాలో తీసుకున్నాను. నాకు జస్ట్ 250 రూపీస్కి వచ్చింది. నాకైతే క్లాత్ క్వాలిటీ బాగా నచ్చింది. అప్పుడప్పుడు ఏదైనా చిన్న అకేషన్ ఉంటే కట్టుకోవచ్చు, చాలా బాగా అనిపించింది. ఈ శారీ అయితే నేను 1500కి తీసుకున్నాను. ఇదే నేను పాపకి నాకు ట్విన్నింగ్ డిజైన్ చేద్దామని చెప్పి తీసుకున్న శారీ. యాక్చువల్లీ సరిపోదు, కాకపోతే నాకు నేను డిజైన్ చేసుకుంటాను కాబట్టి సరిపెట్టేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ అయితే మమ్మీ తీసుకున్నది ఉప్పాడ పట్టు శారీ 2000కి వచ్చింది. Actually quality and colour design కూడా నాకు బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మైసూర్ సిల్క్ అట, అస్సలు వెయిట్ లేదు, చాలా వెయిట్లెస్గా ఉంది. చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చు, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. కలర్ అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అలా మాంగళ్య షాపింగ్ మాల్ తర్వాత బయటకు వచ్చాక నాకు బుడ్డి పాపకి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఒక సెట్ 110 రూపీస్, నాకు చాలా వర్తబుల్ అనిపించింది. తర్వాత సౌత్ ఇండియాలో అయితే బుడ్డిదానికి 2 ఫ్రాక్స్ తీసేసుకున్నాను అని చెప్పాను కదా, అదే ఇది. ప్రైస్ చూస్తున్నాను అనమాట. ఇది 550 అరౌండ్ 600 ఉందనుకుంటా. అండ్ నా ఇంకో ఫ్రాక్ అయితే నాకు 550కి వచ్చింది. ఇక్కడ బుడ్డిదానికి అన్లిమిటెడ్లో టీ షర్ట్స్, ఒక ట్రౌజర్ అయితే తీసేసుకున్నాను. తర్వాత మా వాడు పోటీకి వచ్చేసి గబగబా వాడికి దొరికిన టీ షర్ట్స్ అన్నీ వేసేసాడు అనమాట. అరౌండ్ ఒక 7 టీ షర్ట్స్ వరకు అయితే తీసుకున్నాడు వాడు. నేనైతే ఒక జీన్స్ ప్లాజో, ఇది నాకు 300 రూపీస్కి వచ్చింది. యాక్చువల్లీ అక్కడ 50% ఆఫ్ ఉన్నాయన్నీ, అది 600 అయితే 300కి వచ్చింది. ఆ బ్లాక్ జీన్స్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, నాకైతే అది 350కి వచ్చింది. అండ్ ఈ కుర్తీ అయితే జస్ట్ 200 రూపీస్కి వచ్చింది. ఇది కాటన్ కుర్తీ, సూపర్ క్వాలిటీ ఉంది, నాకు 350కి వచ్చింది. ఇలా 2 డైలీ వేర్ టీ షర్ట్స్ అయితే తీసేసుకున్నాను. ఈ అన్లిమిటెడ్ బిల్ చూడండి, డీమార్ట్ బిల్ అంత వచ్చింది. యాక్చువల్లీ ఈ బిల్కి నాకు ఏ సంబంధం లేదనమాట, ఇదంతా మా ఆయన బిల్లు, ఆ చిన్న బిల్లే మనది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. మరిన్ని వీడియో కోసం ఫాలో అయిపోండి. బాయ్.